ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్ట్లో రిషబ్ పంత్ కాలికి చాలా తీవ్రమైన గాయమైంది. అసలు ఎంత పెద్ద గాయమైంది అంటే అక్కడికక్కడే ఆ పాదం అంతా వాచిపోవటము, అక్కడి నుంచి రక్తస్రావం అవ్వడం, కనీసం రిషబ్ పంత్ కాలు నేల మీద కూడా పెట్టలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. ఫిజియోలు పట్టుకున్నా కూడా అమ్మా అబ్బా అంటూ విలవిల్లాడిపోతూ గట్టి గట్టిగా అరవడం కూడా మొదలెట్టాడు. అయితే అలాంటి పరిస్థితిలో ఉన్న రిషబ్ పంత్ మన భారత జట్టు వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ఒక అద్భుతమైన సాహసం చేశాడు. కాలు బొటన వేలికి ఫ్రాక్చర్ అయ్యి వాచిపోయినప్పటికీ ఆ నొప్పిని భరిస్తూనే రెండో రోజు బ్యాటింగ్కు దిగాడు. అవును, మీరు వింటున్నది నిజమే. అతని తెగువకు మైదానంలో ఉన్న ప్రేక్షకులు, కామెంటేటర్లు, ఇంకా అసలు ఉన్న వాళ్ళందరూ, ఆఖరికి ఇంగ్లాండ్ జట్టుకు సంబంధించిన వాళ్ళు కూడా స్టాండింగ్ ఓవియేషన్ ఇచ్చి తమ గౌరవాన్ని చాటుకున్నారు. పంత్ క్రీజ్లోకి అడుగు పెడుతుండగా అభిమానులు భారీగా చప్పట్లు కొట్టడం, కేకలు వేయడం, ఈలలు వేయడం కూడా కనిపించింది. అయితే 27 ఏళ్ల పంత్ నిర్ణయాత్మకమైన నాలుగవ టెస్ట్ మొదటి రోజు క్రిస్ వోక్స్ వేసిన యార్కర్ లెంత్ డెలివరీని రివర్స్ స్వీప్ చేసే ప్రయత్నంలో కాలి బొటన వేలికి తగిలింది. దాంతో చాలా అంటే చాలా పెద్ద గాయం అవ్వటం, నొప్పితో మైదానాన్ని వీడటం ఇవన్నీ మనకు తెలిసిందే జరిగినట్టు. అయితే ఇక వెంటనే షాక్స్లో షూస్ తీస్తే ఆ గాయం నుంచి ఎంత రక్తం వచ్చింది ఏంటనేది మనకు అర్థమవుతుంది. అంత రక్తం వచ్చిన ఫ్రాక్చర్ అయినా కూడా తను ప్రాథమిక స్కానింగ్లో కాలు బొటన వేలికి మైనర్ కాంపౌండ్ ఫ్రాక్చర్ అయినట్టు తెలుస్తుంది అన్నమాట. దీంతో అతను కనీసం 6 వారాల పాటు రెస్ట్ తీసుకోవాలని వైద్యులు సలహా ఇచ్చారు. కానీ అక్కడ ఉన్నది రిషబ్ పంత్ కదా. అయితే బీసీసీఐ అప్పటికి ఒక ప్రకటనలో పంత్ ఈ టెస్ట్ మిగిలిన రోజుల్లో వికెట్ కీపింగ్ చెయ్యడు, ఆ బాధ్యతలు ధ్రువ్ జురేల్ చేస్తాడన్నప్పటికీ కూడా రెండో రోజు ఆటలో అలా మెట్లు దిగుతూ రిషబ్ పంత్ కనిపించేసరికి అందరూ షాక్ అయిపోయారు. గాయం తీవ్రంగా ఉంది, అసలు నువ్వు ఏంటి, నువ్వు రావడం ఏంటి, బ్యాట్స్మెన్గా చేయటం ఏంటి అంటే జట్టు అవసరాల దృష్ట్యా పంత్ రెండో రోజు బ్యాటింగ్కి వచ్చే అవకాశాన్ని బీసీసీఐ పరిశీలించి పంత్ నొప్పితో నడుస్తున్నప్పటికీ జట్టు కోసం క్రీజ్లో నిలబడాలన్న అతని పట్టుదల నిజంగా ప్రశంసనీయమని చెప్పేసి ఈ గాయం కారణంగా అతనికి సిరీస్ దూరమయ్యే ప్రమాదం ఉందనే వార్తలు వచ్చినప్పటికీ కూడా పంత్ గాయమైనప్పటికీ ఆ బ్యాటింగ్కు రావడాన్ని అందరూ అభిమానించారు. అయితే శార్దుల్ ఠాకూర్ కూడా తన 88 బంతుల్లో 41 పరుగుల కీలకమైన ఇన్నింగ్స్తో ఆట ప్రారంభమైన తర్వాత జోఫ్రా ఆర్చర్ తన మొదటి ఓవర్లోనే జడేజాని 20 పరుగుల వద్ద అవుట్ చేయడంతో ఇంగ్లాండ్కు ఆత్మవిశ్వాసం పెరిగింది. కానీ శార్దుల్ ఠాకూర్ సుందర్తో కలిసి ఇంగ్లాండ్ బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. అయితే బెన్ స్టోక్స్ బౌలింగ్లో శార్దుల్ ఠాకూర్ 41 పరుగుల వద్ద బెన్ డకెట్కు స్లిప్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్ విడిపోయిన తర్వాత పంత్ క్రీజ్లోకి వచ్చి వర్షం కారణంగా ముందుగానే షెడ్యూల్ చేసిన సమయం కంటే 10 నిమిషాల ముందే రెండో రోజు భోజన విరామాన్ని ప్రకటించారు. భోజన విరామ సమయానికి ఇక భారత్ 6 వికెట్లు కోల్పోయి 321 పరుగులు చేసింది. పంత్ హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేసుకున్నాడు. అది పంత్ అంటే. అయితే పంత్ చేసిన పనికి అక్కడున్న వాళ్ళందరూ కూడా దండలు వేయడం, దండలు అలా విసరటం, చప్పట్లు కొట్టడం, ఈలలు వేయటం, అందరూ ఆఖరికి ఇంగ్లాండ్ జట్టుకు సంబంధించిన కొంతమంది అభిమానులు కూడా చాలా అద్భుతంగా మెచ్చుకున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.